నమస్తే అండి. సింహరాశి వారికి మార్చి పదిహేనవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈరోజు ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం. ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయంలో బయట వారితో చర్చించకండి. పెండింగ్లో ఉన్న పనులు బాధ్యతగా పూర్తి చేయడానికి ఆసక్తి చూపుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసే వారికి పనులు వేగవంతంగా జరుగుతాయి. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండకండి. ప్రతి విషయంలో కూలంకషంగా చర్చించిన తరువాతే నిర్ణయాలు తీసుకుంటారు. బయట వారిని ఎక్కువగా నమ్మే ప్రయత్నాలు చేయకండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. మీకు రావాల్సిన రుణాలు స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. వృధా ఖర్చులు చేసే సమయంగా చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు సమయానికి చేతికి డబ్బులు కష్టంగా అందుతాయి. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా బాధ్యతగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ వీరికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటి నుండి బయటపడే సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా వ్యవహరించండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి అనుకూలమైన సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితుల కోసం ఖర్చులు ఎక్కువగా చేస్తారు. కోర్టు వ్యవహారాలు ఉన్న వారికి ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.